హాయ్ అండి, నేనైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అంటే మా పొట్టిదాన్ని స్కూల్ నుండి తీసుకురావడానికి వెళ్తున్నాను. డైలీ ఇది ఒక టాస్క్ అనమాట నాకు, అందుకని మా పొట్టుని కూడా రెడీ చేసుకొని తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఈరోజు సాటర్డే కదా, హాఫ్ డేనే ఉంటుంది స్కూలు. సో ఇది ఒక టాస్క్ అనమాట నాకు. బుడ్డి బుడ్డి చెప్పులు. నా డైలీ routine ఇది కూడా ఒక వర్క్. రుద్రాలే వెళ్ళేసి వస్తాం, ఓకేనా రుద్ర? సో ఇదన్నమాట. నేనైతే మా పొట్టిదాన్ని తీసుకురావడానికి బయటికి వెళ్తున్నాను. మా బుడ్డో నడిపిద్దాం అనుకుంటున్నా, కానీ పాపమని మళ్ళీ ఎత్తుకొని నడుస్తున్నా నేనే. ఇక వచ్చేటప్పుడు బై వాక్లో తీసుకొని వస్తాను, వాడికి కూడా వాకింగ్ చేసినట్టు ఉంటుంది కదా. హాయ్ చెప్పు రుద్ర, హాయ్ బాయ్. ఇంట్లో ఖాళీగా ఉంటామని అందరూ అనుకుంటారు కదా, ఇంట్లో ఉండే వాళ్ళకే తెలుస్తుందండి ఎంత ఖాళీగా ఉంటామో, ఎంత పని చేస్తామనేసి. మేమైతే డైలీ ఇక్కడ 10 రూపాయలు అయితే వాళ్ళ షాప్లో వేసి రావాల్సిందే, తప్పదు. ఎందుకు అంటే మా పొట్టిదాని స్కూల్ నుండి తీసుకొని వచ్చేటప్పుడు తప్పకుండా నేను ఏదైనా ఇప్పించుకొని తీసుకురావాలి, లేదంటే రోడ్ పైన పండి ఏడుస్తుంది అనమాట. అంత నొల్లి నొల్లి వేసింది నా బిడ్డ అయితే. ఈ షాప్ అయితే మా పొట్టిదాన్ని స్కూల్ పక్కకే ఉంటుంది. షాప్ వాళ్ళు కూడా చాలా హుషారుగానే ఉంటారు. పిల్లలు అయితే ఎక్కడ ఎక్కువ ఉంటారో అక్కడే షాప్స్ అయితే పెట్టుకుంటారు. వాళ్ళ కూడా బిజినెస్ నడవాలి కదా, అందుకనే వాళ్ళు అట్లా చేస్తారేమో మరి. నేను వెళ్ళేసరికి చాలామంది పేరెంట్స్ అయితే నిల్చొని ఉన్నారు అటు, అవి ఇవి ఇప్పించుకుంటూ పిల్లలకైతే. మా పొట్టిదాన్ని స్కూల్ నుండి తీసుకురావడానికి ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది, ఒక 5-10 మినిట్స్ అలా లేట్ అయింది. సో అదనమాట మ్యాటర్. నేను డైలీ ఒక పల్లి పట్టి ఆర్ 2 పల్లి పట్టీలు అయితే తీసుకుంటాను. ఒక పల్లి పట్టి తీసుకొని అయితే ఇప్పుడు బయటకు వచ్చేసాను. అది ఇది గడ్డి తినిపించడం కంటే పల్లి పట్టి తినిపించడం వల్ల కొంచెం ఐరన్ అయితే వస్తుంది కదా, అందుకని అయితే నేను పల్లి పట్టికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానన్నమాట.
అదేంటంటే పిల్లలకి చిప్స్, కురుకురే ఇలాంటివి అయితే ఎక్కువగా ఇప్పించను. మా ఇంట్లో కూడా తీసుకురాము. మోస్ట్లీ ఇలా ఐరన్ ఫుడ్డు, ఇలా వాటికి పిల్లలకి హెల్త్కి అయితే ఏది మంచిదో ఆ ఫుడ్ తీసుకురావడానికి ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను. ఈ కురుకురేలు, చిప్స్ ఇలాంటివి తెచ్చే బదులు జామకాయలు, యాపిల్స్ ఇలాంటి విటమిన్స్ ఉన్న ఫ్రూట్స్ కూడా పెట్టడం అయితే మంచిదన్నమాట. నేను స్నాక్స్ బాక్స్లో కూడా ఫ్రూట్సే పెడతాను, చిప్స్ అలాంటివి అయితే ఏమీ పెట్టను. గేట్ బయటకు వచ్చినంత వరకే నాతో అవసరం మా పొట్టిదానికైతే. నేను వచ్చాక చూడు నన్ను కూడా పట్టించుకోకుండా ఎలా పరిగెడుతుందో ఇంటికి వెళ్ళాలనేసి.
ఏడికి పోతున్నావు చిన్ను? దా ఆగు, రోడ్ పైన వెహికల్స్ పోవా, ఉరుకుతున్నావు నడు. ఏంది చిన్ను నీ చేతిలో? బెల్లం, బెల్లం పట్టి. నాకన్నా ముందే ఉరుకుతుంది ఇక. అయిపోయింది నాతో పని కదా. షార్ట్స్ లేవుదా? అన్నాడు. చిన్ను ఆగు, పట్టుకో తమ్ముని, పట్టుకో చేతు.
చెప్పాను కదా ఇందాక ఇంటికి వచ్చేటప్పుడు మా బుడ్డోనైతే వాకింగ్ చేస్తానని, అందుకనైతే వాకింగ్ చేయిస్తున్నాను. వాడు నడవమంటే ఓ అస్సలు నడవడమే లేదు. కొంచెం దూరం నడిచాడు. మళ్ళీ తర్వాత నేను ఎత్తుకొనే నడవాల్సి వచ్చింది నాకైతే.
ఎవరికి బాయ్ చెప్తున్నావు చిన్ను?
చెప్పులు వేయడం కొత్త, అసలు నడవడానికి రావడం లేదు వాడికి. నడవడమే ఇప్పుడిప్పుడు నడుస్తున్నాడు. అందులో చెప్పులు వేసేసరికి అదేదో వేసుకొని నడుస్తున్నాడు, ఫీల్ అవుతున్నాడు వాడైతే.
చిన్ను ఆగు, ఏం నేర్చుకున్నావు ఈరోజు నువ్వు చెప్పు. మరి ఎందుకు పోయినావు స్కూల్కి ఏం నేర్చుకోకుంటే? ఆగు ఆగు, స్టాప్ స్టాప్ స్టాప్, బండ్లు వస్తాయి నానా. ఆరాధ్య వచ్చిందా మీ ఫ్రెండ్? ఇక్కడ చూసుకుంటా ఇప్పుడు. ఇప్పుడు బాగైందా? ఎందుకు ఆగినా ఇప్పుడు? అది పొడుస్తుంది ఆగు. చెప్పేసుకోవే, చెప్పు చెప్పేసుకో నాన్న, పోదాము.
మా బుడ్డదానికైతే భలే భయం అనమాట. ఆవులంటే నాకు కూడా భయమే, కానీ ఏదో మేనేజ్ చేస్తున్న పిల్లల ముందు మనం భయపడితే వాళ్ళు కూడా భయపడతారు కదా అనేసి.
నడు, అందుకనే ముందర ఊరుకోదు, నడు. వచ్చేసినావా ఇంటికి? నడు.
ఉడిపోతామని.
వచ్చినావా ఈరోజు?
తొందరగా నా హాఫ్ డే కదా ఈరోజు నీ స్కూల్లో, మరి అందుకనే తొందరగా తీసుకొచ్చిన.
ఊరి పోదామా ఈరోజు?
పోదాం
ఎప్పుడు?
ఈవినింగ్.
రేపా?
Okay, open the door. ఇదన్నమాట, బయటికి పోయి వచ్చేసరికి ఇంత పని అయిపోతుంది. మా పొట్టి దాన్ని తీసుకురావడం పెద్ద టాస్క్. డైలీ 3:30కి వెళ్ళి తీసుకొని వస్తా. ఈరోజు సాటర్డే కదా, హాఫ్ డే అనమాట, అందుకే తొందరగా వెళ్ళి తీసుకొని వచ్చాను. మా పొట్టిదైతే వచ్చేసింది ఇంటికి. Hi friends,
I said where I going to Charminagar.
I'm going to
Charminagar.
Hyderabad.
Hyderabad.
మేము కరీంనగర్లోనే ఉన్నాం కదా మరి. నువ్వు చెప్పురా, నువ్వు కూర్చో.
మమ్మీ నాకు అట్లా పెడతావా బొట్టు?
పెడతా. బొట్టు కోసం డైలీ ఫైటింగ్. ఏం తెచ్చుకున్నావు నాన్న స్కూల్కి నుంచి వచ్చేటప్పుడు?
ఇది తెచ్చుకున్నా.
రోజు మనం గల్లపెట్టెలు వేస్తాం కదా షాపుల దగ్గర, రోజు 10 రూపీస్. ఈవినింగ్ వచ్చేటప్పుడు స్కూల్లో, స్కూల్ నుండి వచ్చేటప్పుడు డైలీ 10 రూపీస్ ఇవ్వాల్సిందే ఖచ్చితంగా షాప్లో.
మమ్మీ ఇప్పిస్తావా? మమ్మీ ఇప్పిస్తావా?
ఇవ్వకుంటే మాత్రం నొల్లి నొల్లి.
ఇప్పిస్తావా?
అదే వాళ్ళ డాడీ పోతే మాత్రం ఏం అడగదు, నేను పోతే మాత్రం కంపల్సరీ ఇప్పించుకొని తీసుకురావాలి.
డాడీ పోయినప్పుడు.
నా డైలీ రొటీన్లో ఇది కూడా ఒక డైలీ వర్క్ అనమాట నాకు. ఖచ్చితంగా వంట ఎలా చేస్తామో డైలీ పాపను తీసుకురావడం కూడా ఒక వర్కే అనమాట నాకు. సో అంతే ఇక. ఓకే అండి, బాయ్.